హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Tata Harrier XZA plus top end variant అయితే తీసుకురావడం జరిగింది. డార్క్ ఎడిషన్ అండి, పానరామిక్ సన్ రూఫ్ కార్ అండి. ఫ్రెండ్స్, ఈ కార్ చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనం ముందున్న car Tata Harrier XZA plus top end variant, panoramic sun roof అయితే వస్తుంది. డార్క్ ఎడిషన్ అండి. కార్ మోడల్ 2020 మోడల్, 2035 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 60,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్, ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంజన్ యొక్క పికప్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా ఒక 14 దాకా అయితే మైలేజ్ అయితే రావచ్చు. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే 4టికి 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉందండి. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఉన్నాయి. అలాగే సేఫ్టీ పరంగా air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. ఈ కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే లెదర్ సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే పానరామిక్ సన్ రూఫ్ అయితే ఉందండి. ఈ సన్ రూఫ్ కూడా క్లోజింగ్లో కానీ ఓపెన్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే బ్లాక్ ఎడిషన్ అండి. బ్లాక్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఈ కారు చూసుకున్నట్లయితే. కాకపోతే గ్లాసులు, ఈ ఎండ ఉంది కదా, విపరీతమైన ఎండ. ఈ ఎండకి ఏంటంటే గ్లాసులు ఎత్తి ఉంచడం వల్ల ఫ్రంట్ గ్లాస్ అయితే లైట్గా బ్రేక్ అయిందండి. ఒక ఇంత మందాన మన గ్లాస్ అయితే చిట్లింది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి పిల్లర్స్ కానీ రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే యాప్రాన్స్ కానీ ఫ్రంట్లో వచ్చేటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ 12,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Tata Harrier XZA plus dark edition top end variant automatic car. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ దాదాపుగా 100కు 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా అయితే ఉన్నాయి, చిన్న చితగా మైనర్గా అయితే ఉంటాయి, అయితే కామన్ అండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50-60% టైర్స్ ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, కనపడి కనపడనట్టుగా చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 50-60% టైర్ అయితే ఉందండి. టైర్లు అయితే వాంటెడ్ అండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్, డెంట్ టైప్లో చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయండి. అవి అయితే కామన్. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి, 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. చూడొచ్చు, డిక్కీ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా, డిక్కీ డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ చూడొచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్ కవర్స్ seats అయితే ఉన్నాయండి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. బానెట్ కోలో స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 60,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి ఈ కారు. చూడొచ్చు, 60,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉందండి. ఆటోమేటిక్ కారు, పార్కింగ్, అలాగే రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్, అలాగే మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉందండి. అలాగే డ్రైవింగ్ మోడ్స్ కూడా 3 డ్రైవింగ్ మోడ్స్ అయితే ఉన్నాయండి. పానరామిక్ సన్ రూఫ్ అండి. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా స్మూత్గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డైరెక్ట్ ఓనర్ దగ్గర నుంచి తెచ్చి పెడుతున్నాను. కొద్దిగా దుమ్ము అయితే ఉందండి. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. భయ్యా ఇద్దరావు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే ఫోన్ పక్కన 2020 కార్ అండి. TATA Harrier XZA plus automatic car అండి. 60,000 తిరిగింది. Second owner car, full insurance ఉంది. 2 కీస్ అయితే ఉన్నాయి. 12,90,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.